హలో నమస్తే అండి. Dream House Associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి విజయవాడ దగ్గరలో అండి నున్నలో ఒక ఓల్డ్ హౌస్ అయితే చూడబోతున్నామండి. సో అది ఇళ్ళ మధ్యలో ఉండిద్దండి, రెసిడెన్షియల్ ఏరియా అండి అంతా కూడా. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా అండి ఈ వీడియో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేసేయండి. లైక్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది ఒక ఓల్డ్ హౌస్ అండి. లొకేషన్ వచ్చేసి నున్న అండి, విజయవాడ. ఈ హౌస్ వచ్చేసి అండి 470 గజాలు అయితే ఉందండి. పెంకుటిల్లు అండి ఇది. East facing వస్తుంది. రోడ్డు కూడా చూడొచ్చు మీరు. ఇది మనకి Bank Auction అయితే వస్తుందండి. Last date వచ్చేసి 22 అండి మార్చ్. సో ఓల్డ్ హౌస్ అండి ఇది. పెంకుటిల్లు తీసేసి మంచిగా ఇల్లు కట్టుకునే స్పేస్ అయితే చాలా ఉందండి. రోడ్డు కనెక్టివిటీ కూడా చాలా బాగుంది, మీరు చూడొచ్చు. మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఇంక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తేనండి 83 లక్షలు అండి, 83 lakhs. సో ఇళ్ళ మధ్యలో ఉంటుందండి ప్రాపర్టీ కూడా చూడొచ్చు మీరు. చుట్టుపక్కల అన్ని హౌసెస్ ఉన్నాయండి, రెసిడెన్షియల్ ఏరియా. సో పెంకుటిల్లు పడేసి మరికి పెద్ద ఇల్లు అయితే పడిద్దండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో కావాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.